శ్రీరామచంద్రుడి యొక్క అవతారానికంటే ముందు పుత్రకామేష్టి యాగం జరిగింది అనేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. అటువంటి పుత్రకామేష్టి యాగాన్ని దశరథ మహారాజు యొక్క ప్రార్థన మేరకు ఈ శృంగేరి క్షేత్రంలో తపస్సు చేసి తపోనిరతులైనటువంటి అఖండమైనటువంటి తపస్సుని చేసినటువంటి ఋష్యశృంగ మహర్షి ఈ శృంగేరి క్షేత్రం నుంచి అయోధ్యకి వెళ్ళి దశరథుడి చేత పుత్రకామేష్టి యాగాన్ని చేయించి ఉన్నారు. ఆ ఋష్యశృంగ మహర్షుల వారు చేయించినటువంటి పుత్రకామేష్టి యాగం తర్వాత దశరథ మహారాజు సాక్షాత్తు భగవంతుణ్ణే శ్రీరామచంద్రుడిగా తన పుత్రుడిగా పొంది ఉన్నాడు. కాబట్టి ఈ శృంగేరి క్షేత్రానికి, శ్రీరామచంద్రుడి యొక్క అవతారానికి, ఆ అవతార భూమికి ఇటువంటి ఒక విశేషమైనటువంటి సంబంధం ఉన్నది. ఇటువంటి ఈ ఋష్యశృంగ మహర్షి యొక్క తపోభూమి అయిన శృంగేరి క్షేత్రంలో జగద్గురు శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ సమస్త